ఈ రోజు ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహగిరిపై కొలువుదీరిన అప్పన్న స్వామి తిరుకళ్యాణోత్సవం జరగనుంది. ప్రతి ఏటా చైత్ర శుక్ల దశమి నుంచి 7 రోజుల పాటు స్వామివారి వార్షిక తిరుకళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆలయ ఆస్థాన మండపంలో కళ్యాణోత్సవానికి ప్రారంభ శుభసూచికగా కొట్నాల ఉత్సవం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ముత్తైదువులు సాంప్రదాయబద్ధంగా రోలులో పసుపు కుంకుమలను దంచుతారు. అనంతరం యాగశాలలో అగ్ని ప్రతిష్టాపన చేసి అర్చకులు విశేష హోమాలు నిర్వహిస్తారు. ముక్కోటి దేవతలకు ఆహ్వానంగా ధ్వజారోహణం చేస్తారు. సాయంత్రం మాడవీధులోని జోడు భద్రాల వద్ద ఎదురు సన్నాహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత రథోత్సవం నిర్వహిస్తారు. రాత్రి 10 గంటల ప్రాంతంలో ఉత్తర గోపురం వద్ద నృసింహ మండపం మధ్యలో వివిధ రకాల పరిమళోద్భవ పుష్పాలతో తీర్చిదిద్దిన ప్రత్యేక కళ్యాణ వేదికపైకి స్వామి అమ్మవార్లను తీసుకువచ్చి విశ్వక్షేణ ఆరాధనతో వార్షిక తిరు కళ్యాణ మహోత్సవం మొదలు పెడతారు. మంగళ వాయిద్యాలు, పండితుల చతుర్వేద మంత్ర పఠనాల నడుమ అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు. భూదేవి శ్రీదేవి సమేత అప్పన్న స్వామి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివస్తారు.